హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. Training ఇచ్చి ఇంటి దగ్గర నుండే వర్క్ చేసుకునే జాబ్స్ అయితే ఇస్తున్నారండి. ఎక్సెల్ వాడడం వస్తే సరిపోతుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మనకి జాబ్స్ స్పోర్ట్స్ కీడా నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఎస్ఈఓ ఇంటర్న్కి సంబంధించి రిమోట్గా ఉండి వర్క్ చేసుకోవడానికి ఇక్కడ మనకు అవకాశం అయితే కల్పిస్తున్నారు. చాలా మంచి అవకాశం అనుకోవచ్చు ఇది. సో ఇక్కడ మనకి చూసుకుంటే స్పోర్ట్స్ కీడాలో ఈ ఎస్ఈఓ ఇంటర్న్కి సంబంధించి ట్రైనింగ్ ఇచ్చి జాబ్ అయితే కల్పిస్తున్నారండి. సో ఇదొక రిమోట్ పొజిషను. మనము గూగుల్కి సంబంధించి టాప్ స్టోరీస్ని ఇక్కడ ఆర్టికల్స్ని అనలైజ్ చేస్తూ, అలాగే కాంపిటేటర్స్తో ఏదైతే వాళ్ళకి సంబంధించిన టాపిక్స్ని అనలైజ్ చేస్తూ వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మనకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే కీవర్డ్స్ టార్గెట్ చేయడం ఎలా, ఇవన్నీ కూడా ట్రైనింగ్ అయితే ఇచ్చి మనకైతే జాబ్ అయితే కల్పిస్తున్నారండి. సో ఇది చాలా మంచి అవకాశం అనుకోవచ్చు. దీనికి సంబంధించిన నాలెడ్జ్ మనం మనకుంటే ఓన్గా కూడా మనము సంపాదించుకునే అవకాశం చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. సో అవన్నీ మీకు వన్స్ ఈ జాబ్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. Nine hours per day work అయితే ఉండడం అయితే జరుగుతుందండి. వన్ అవర్ బ్రేక్ అయితే ఇస్తారు. డిగ్రీ ఇన్ ఇంజనీరింగ్ కానీ ఎంబీఏ కానీ చేసిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ఎస్ఈఓ డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించిన ఎక్స్పీరియన్స్ కానీ సర్టిఫికేషన్ ఉంటే ప్లస్ అవుతుంది, బట్ మ్యాండేటరీ అవసరం అయితే లేదు. ఎంఎస్ ఎక్సెల్ మీకు ఇక్కడ స్కిల్స్ అయితే ఉండాలి. ఎస్ఈఓకి సంబంధించి డిజిటల్ మార్కెటింగ్ సంబంధించిన నాలెడ్జ్ ఉంటే ఓకే. దీనికి సంబంధించిన అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అప్లై అయితే చేసుకోండి. చాలా సింపుల్గా అప్లై చేసుకోవచ్చు. అప్లై now మీద క్లిక్ చేసి ఈజీ అప్లై మీద క్లిక్ చేసి మీకు జోహోకి సంబంధించిన అకౌంట్ ఉంటే అప్లై చేసుకోవచ్చు, అంటే లేదంటే ఇండీడ్ అకౌంట్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. లేదంటే సింపుల్గా మీ రెజ్యూమ్ అప్లోడ్ చేసి basic details, first name, last name, email address, mobile number, అలాగే మీ అడ్రస్ డీటెయిల్స్, అలాగే ప్రొఫెషనల్ డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేసి స్కిల్స్ ఇవన్నీ కూడా ఎంటర్ చేసి సింపుల్గా అప్లై చేసుకోవచ్చు అండి. చాలా మంచి అవకాశం యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.